U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ నేను విన్నాను మీరు ఓన్లీ సింగరే కాదంట కదా! మ్యూజిక్ కూడా బాగా ప్లే చేస్తారంట. ఏంటి speciality?
So, I play the mandolin and నేను ఇనీషియల్ ట్రైనింగ్ ఒక మూడు నెలలు మెల్బోర్న్ మెల్బోర్న్‌లో తీసుకొని, ఆ తర్వాత స్ టూ థౌసండ్ సెవెన్ నుంచి టూ థౌసండ్ థర్టీన్ దాకా ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఒక నెల నేను చెన్నైలో గడుపుతాను, మ్యాండలిన్ శ్రీనివాస్ గారి దగ్గర నుంచి మ్యాండలిన్ నేర్చుకోవడానికి.
Mandolin. హ్మ్.
So, ఆహ్, that was also one reason why I used to frequently visit India.
హ్మ్.
And as a musician అది యాస్ నన్ను ఒక సింగర్‌గా చాలా బాగా గైడ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్వరజ్ఞానం అండ్ ఒక ఇన్‌స్ట్రుమెంట్ వాయించడం తెలిస్తేనే అది పాటలో ఎలా ట్రాన్స్‌లేట్ అవుతుందన్న ఒక అండర్‌స్టాండింగ్ కూడా వచ్చేస్తుంది దాంతో పాటు. So, as an instrumentalist it really helped me become a singer.
ఇంట్లో మాట్లాడేదేమో కన్నడ.
Yeah!
ఉండేదేమో ఆస్ట్రేలియా. బట్ తెలుగొచ్చేసరికి అద్భుతంగా వస్తుంది.
<laughs> Thank you అండి.
ఎలా?
ఆహ్, చాలా రాయడం, చదవడం మా నాన్న నేర్పించారు. ఎందుకంటే ఆయన పెరిగిందంతా చిత్తూరులో.
హ్మ్.
అండ్ telugu ఆహ్, కన్నడ ఆల్‌మోస్ట్ స్క్రిప్ట్ అని చూస్తే ఆల్‌మోస్ట్ సిమిలర్‌గా ఉంటుంది.
యెస్.
కొన్ని కొన్ని అక్షరాలు తప్ప. ఆహ్, సో, కన్నడ నేర్చుకునేసరికి telugu కూడా రాయడం, చదవడం నేర్చుకున్నాను. మాట్లాడడం యాక్చువల్లీ చాలా ఫిల్మ్స్ చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే మా నాన్నకి telugu మాట్లాడడం వచ్చినా కూడా ఎక్కువగా మాట్లాడేదంతా కన్నడలోనే మాట్లాడతాం.
హ్మ్.
సో, అందుకనే telugu మాట్లాడడం అలవాటు చేసుకోవాలంటే ఆ ఫిల్మ్స్ చూసి, సబ్‌టైటిల్స్ చూసి, ఆ వొకాబులరీ అర్థం చేసుకొని, అప్పుడప్పుడు డైలాగ్స్ ఆహ్, ఆహ్, గుర్తుపెట్టుకొని ఏమైనా మాట్లాడడం అలా. అలాగే ఆహ్, కొద్ది కొద్దిగా నాకు telugu ఆహ్, మాట్లాడడం వచ్చింది. బట్ హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఇంకా సులువుగా మాట్లాడగలుగుతున్నాను. So yeah!
అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారా? telugu ఫ్రెండ్స్ ఉన్నారా అక్కడ?
చాలా తక్కువున్నారు. బట్ ఉన్నారు. కొంతమందున్నారు.
అంటే ఇంటి దగ్గరలో telugu ఫ్యామిలీస్ అలా?
ఆహ్, ఇంటి దగ్గర నాకు తెలిసినంత వరకు ఎవరు లేరు. బట్ కాలేజ్‌లో ఉన్నప్పుడు నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉ ఉండేవారు. బట్ వాళ్ళక్కడే పుట్టి పెరిగారు. నాలాగే అక్కడే పుట్టి పెరిగారు కాబట్టి తెలుగులో మాట్లాడడం కంటే ఎక్కువగా ఇంగ్లీష్‌లోనే మాట్లాడేవాళ్ళు. <chuckles>
Because ఏంటంటే ఇప్పుడు యూఎస్‌లో ఫ్రెండ్స్‌ని ఎవరినైనా అడిగితే మీకు దగ్గరలో telugu వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అసలు మాకేదో ఇండియాలో ఉన్న ఫీలింగే వస్తుంది. ఇక్కడ ఫారినర్స్ చాలా తక్కువ కనబడుతున్నారు.
<laughs>
అంతా ఎక్కువ మన telugu వాళ్ళే ఉన్నారు అని చెప్తారు. సో, ఆస్ట్రేలియా అయితే ఇంకా డెవలప్ అవ్వలేదన్నమాట.
ఆస్ట్రేలియాలో చాలా మంది యాక్చువల్లీ మా పక్కింటోళ్ళు, మా ఆహ్, ఎదురింటోళ్ళు చాలా మంది ఒకప్పుడు పాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆహ్, they were all Indians, Sri Lankans అందరూ ఆహ్, ఆహ్, మనూరోళ్ళే. సో, ఆహ్, మా నేబర్స్ అయితే ధార్వాడ్ కన్నడిగాస్. సో, వాళ్ళ ధార్వాడ్ యాక్సెంట్ కూడా మనకి పికప్ అయింది.
హ్మ్.
అండ్ అక్కడ ఆహ్, మనకి ఒక టూ స్ట్రీట్స్ అవే చాలా మంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. So, ఆహ్, we had like a family circle and అందరూ ఆల్‌మోస్ట్ ఒకే స్ ఆహ్, ఒకే రీజియన్‌లో ఒకే ఆహ్, స్ట్రీట్‌లో లైక్ ఆల్‌మోస్ట్ అక్కడే లైక్ పెరిగారు. సో, వాళ్ళందరూ పరిచయం ఉన్నట్టే. And the only thing is telugu వాళ్ళు నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ. మోస్ట్‌లీ కన్నడ ఫ్యామిలీ ఫ్రెండ్సు, నాకున్న చాలా మంది ఫ్రెండ్స్ మలయాళీసు, నార్త్ ఇండియన్స్ చాలా మంది ఉ ఆహ్, ఉన్నారు. అండ్ ఆహ్, I used to have some ఒక మ్యూజిక్ టీచర్ ఉన్నారు.
హ్మ్.
ఆవిడ ఫుల్ telugu ఫ్యామిలీ. సో, వాళ్ళతో పాటు టైమ్ స్పెండ్ చేస్తుంటే ఇంకా కొద్దిగా telugu మాట్లాడడం అలవాటు చేసుకున్నాను.
హ్మ్.
బట్ మోస్ట్‌లీ ఇక్కడికొచ్చిన తర్వాతే. So, yeah!
మొత్తానికి telugu మాత్రం వండర్‌ఫుల్‌గా వచ్చేసింది.
ఆహా! Thank you.
ఇంట్లో మమ్మీ, డ్యాడీకి కూడా telugu వచ్చా బాగా? I mean డ్యాడీకొచ్చు.
డ్యాడీకి telugu Yeah!
మమ్మీకి?
మమ్మీకి వచ్చు. కానీ అంత ఫ్లోలో రాదు.
హ్మ్.
ఆహ్, ఇందాక టెలికాస్ట్‌లో కూడా చూసుంటే అందరికీ అర్థమయ్యేది. మా అమ్మకి telugu అర్థమవుతుంది. మాట్లాడడానికి కొంచెం కష్టపడుతుంది. ఎందుకంటే telugu ఎక్స్‌పోజర్ అనేది ఎక్కువగా మా అమ్మకి ఉండేది కాదు. ఎందుకంటే మా అమ్మ పెరిగిందంతా తమిళనాడులో. అండ్ మదర్ టంగ్ కన్నడ కాబట్టి కన్నడ, తమిళ్ రెండు మాట్లాడేస్తుంది.
హ్మ్.
బట్ telugu కొంచెం ఆహ్, పట్టు తక్కువ.
హ్మ్. మీ ఫ్యామిలీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్ నుంచొచ్చారు. నాన్నేమో చిత్తూరు నుంచి, అమ్మేమో తమిళనాడు నుంచి.
<laughs>
You came from Australia.
Correct.
అంటే లైక్ మొత్తం అంతా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంది. ఎక్కడ చిత్తూరు? ఎక్కడ తమిళనాడు?
<laughs> So, Chittoor actually Tamil Nadu బోర్డర్‌కి చాలా దగ్గరుంటుంది కదా!
వీళ్ళిద్దరికి ఎలాగా?
సో, చిత్తూరు నుంచి మా నాన్న ఎన్‌టిటిఎఫ్ ఇన్‌స్టిట్యూట్‌లో చదివారు.
హ్మ్.
అది ఆహ్, వేలూరులో ఉంది కాట్పాడిలో. కాట్పాడి నుంచి చిత్తూరుకి I think ఆహ్, చాలా దగ్గరే అనుకుంటా.
హ్మ్.
అండ్ సో, అలాగే మా అమ్మ, నాన్నకి పరిచయం. ఎందుకంటే మా అమ్మ కూడా ఆ కాట్పాడి ఏరియాకి దగ్గరే జోలార్‌పేట, తిరుపత్తూరు ఏరియాలో ఉండేవారు.
హుహు.
సో, వాళ్ళకి అలాగే like that's how they got to meet. కాకపోతే చిత్తూరు కాబట్టి it's fine. But చాలా దూరం హైదరాబాదు, సికింద్రాబాదు కాకపోతే నార్త్ ఆంధ్ర, నార్త్ తెలంగాణ ఆ ఏరియాస్ అయ్యుండుంటే it would have been difficult for them to come all the way till Tamil Nadu.
హ్మ్.
But Tamil my dad actually studied Tamil medium. So, మా నాన్నకి తమిళ్ కూడా చాలా బాగా వచ్చు.
హ్మ్.
యాహ్!
మీకెన్ని లాంగ్వేజెస్ వచ్చు రఫ్‌గా?
నాకు పది లాంగ్వేజ్ వచ్చు.
హ్మ్.
Yeah!
ఏమేం లాంగ్వేజెస్ వచ్చు?
So, mother tongue Kannada, ఆహ్, Tamil, Telugu, Malayalam, English, Hindi, Marathi, Gujarati, Spanish, Urdu.
హ్మ్. హ్మ్. ఎక్కడికి తీసుకెళ్ళి వదిలిపెట్టినా బ్రతికేసేయొచ్చు కదా హ్యాపీగా.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ.
<chuckles>
నన్ను లిటరల్లీ ఈ ఆహ్, గూగుల్ మ్యాప్‌లో పిన్ తీస్ ఆహ్, ఆహ్, తీసుకొని పెట్టేస్తారు కదా! అలాగే నన్ను కూడా తీసుకొని ఎక్కడిక ఎక్కడైనా పెడితే I'll be able to survive.
almost Hyderabad, Chennai మొత్తం అంతా తిరుగుతున్నారు కాబట్టి, ఈ రెండు లాంగ్వేజెస్ telugu ఇంకా చె చెన్నైలో తమిళ్ కాబట్టి ఓకే.
Yeah! <chuckles>
అండ్ ఆస్ట్రేలియాలో ఉన్నారు కాబట్టి అక్కడ లాంగ్వేజ్. ఈ మీ మదర్ టంగ్ కన్నడ కాబట్టి అంతవరకు ఓకే గాని, బట్ మిగతా లాంగ్వేజెస్ అయితే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<chuckles> చాలా మంది ఎక్స్‌పెక్ట్ చేయరు.
ఇవ ఈ లాంగ్వేజెసేనా? ఈ లాంగ్వేజెస్‌కి సంబంధించిన సాంగ్స్ కూడా తెలుసా?
ఆ! సాంగ్స్ కూడా తెలుసు. నాకు యాక్చువల్లీ అన్ని లాంగ్వేజెస్ కంటే teluguలోనే పాటలు తక్కువగా తెలుసు నాకు.
హ్మ్.
సో, మలయాళంలో కూడా పాటలు ఎక్కువగా తెలుసు. కన్నడలో అస్సలు తెలీదు. కన్నడలో క లైక్ దేవర్‌నామాస్ కన్నడ డివోషనల్ సాంగ్స్ చాలా వినేవాడిని చిన్నప్పటి నుంచి.
మదర్ టంగ్ అదే కానీ కన్నడలో తెలీదా?
ఆ! కన్నడలో ఆ డివోషనల్ సాంగ్స్ తప్ప ఫిల్మ్ సాంగ్స్ పెద్దగా నేను వినలేదు.
హ్మ్.
మూవీస్ కూడా ఎక్కువగా చూడను కన్నడలో.
హ్మ్.
ఆహ్, అలా చూస్తే teluguలోనే ఎక్కువ. పాటలు గూడా అండ్ మూవీస్ కూడా. బట్ దానికంటే ఎక్కువగా హిందీలోను, తమిళ్‌లోను, మలయాళంలోను ఆ పాటలు నాకు చాలా పరిచయం.
హ్మ్.
యాహ్!
జనరల్‌గా ఇప్పుడు Indian ఐడల్‌కి మన హైదరాబాద్‌కి మీరొచ్చారు కదా! సో, ఆహ్, చెన్నైలో అటు కూడా పార్టిసిపేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
నేను actually Telugu Indian Idol season three కంటే ముందు సూపర్ సింగర్ తమిళ్‌లో సీజన్ నైన్‌లో పార్టిసిపేట్ చేశాను. సో, అందులో టాప్ ట్వెంటీకొచ్చి ఆహ్, ఆహ్, ఆ షోలో కూడా పార్టిసిపేట్ చేశాను లాస్ట్ ఇయరు.
హ్మ్.
దాని తర్వాత ఓకే, వేరే లాంగ్వేజ్‌లో ట్రై చేసి చూద్దాం. ఎందుకంటే మళ్ళీ ఒకే లాంగ్వేజ్‌లో ట్రై చేయడం కంటే వేరే లాంగ్వేజ్‌లో ట్రై చేయడం ఇంకా మనకి ఎక్స్‌పోజర్ ఎక్కువగా దొరుకుతుంది. ఇంకా పాటలు తెలుసుకోవచ్చు. ఆ భాష కూడా ఇంకా సులువుగా మాట్లాడ మాట్లాడొచ్చు అని తెలుగు ఇండియన్ ఐడల్‌కొచ్చాను. అండ్ సూపర్ సింగర్ నైన్‌లో కూడా one very happy thing that happened for me is అక్కడ కూడా నా ఎలిమినేషన్ అన్ అన్‌ఫెయిర్ అనే పెద్ద ఆహ్, టాక్స్ వచ్చింది.
సూపర్.
ఇక్కడ కూడా అలాగే జరిగింది. So it feels really nice.
ఓహ్! మొత్తానికి అన్‌ఫెయిర్ ఎలిమినేషన్ అనేది మీకు బాగా అచ్చొచ్చిందన్నమాట.
Yeah! <laughs> Correct.
<laughs> Okay. అయితే సూపర్ సింగర్స్ అక్కడ టాప్ కంటెస్టెంట్ అక్కడ కూడా టాప్ కంటెస్టెంట్ ఎంత ట్వెంటీయా తమిళ్‌లో?
టాప్ ట్వెంటీలో నేను sixteenth rank.
Sixteenth rank okay.
Yeah!
అక్కడ మీకు బాగా గుర్తింపు తెచ్చిన సాంగ్ ఏంటి తమిళ్‌లో?
తమిళ్‌లో యాక్చువల్లీ నేను ఆడిషన్‌లో పాడిన 'చక్కోరి' పాట యాక్చువల్లీ వాళ్ళ లాంచ్‌లో నేను ఆహ్, తమిళ్‌లో పాడాను.
హ్మ్.
సో, అది చాలా గుర్తింపు తెచ్చిన పాట. అండ్ 'కుంకుమలా నువ్వే' బ్రహ్మాస్త్ర పాట 'కేసరియా' అది కూడా తమిళ్‌లో 'తీ తిరియాయ్' అని అది కూడా చాలా హిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అవి కాకపోతే ఆహ్, వైల్డ్ కార్డ్ రౌండ్ వచ్చింది. సో, వైల్డ్ కార్డ్‌లో వాళ్ళు ఆహ్, లైక్ రీ ఎంట్రీ చెప్తారు కదా!
హ్మ్.
సో, దానికోసం ఆహ్, పాత కంటెస్టెంట్స్ ఆ సీజన్‌లో ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కొంతమంది కంటెస్టెంట్స్‌ని తీసుకొచ్చి ఆహ్, పాడిన పాటల్లో 'తొంగి చూసే' ప్రియురాలు పిలిచింది ఫిల్మ్ నుంచి అది తమిళ్ వెర్షన్ 'కండుగొండేన్ కండుగొండేన్' అది పాడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా పెద్ద హిట్ అయింది. సో, ఈ మూడు పాటలే మెయిన్‌లీ నాకు.
హ్మ్.
యాహ్!
సూపర్. ఈ మూడు పాటల్లో మీకే పాట ఇష్టం ఎక్కువగా?
'తొంగి చూసే'.
'తొంగి చూసే' ఓకే.
యాహ్!
ఒకసారి.
ష్యూర్. తొంగి చూసే తొంగి చూసే ప్రేమ రూపం తొంగి చూసే అల్లనంత దూరం నుంచి చందమామ తొంగి చూసే వెన్నెల వెలుగే వెల్లువ కాగా కలువలు చేయును నాట్యం వెన్నెల వెలుగే అల్లరి చేయ ననన చేయును మోహం నా కనుగన్నది నా దరి చేరును దరి చేరేలోగా కన్నీర్ చేరును తొంగి చూసే తొంగి చూసే ప్రేమ రూపం తొంగి చూసే ఆ ప్రేమ రూపం తొంగి చూసే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.